Siddipet జిల్లా హుస్నాబాద్లో ఎల్లమ్మ చెరువు సుందరీకరణ పనులకు కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. భవిష్యత్తులో ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు ఎల్లమ్మ చెరువుకు వచ్చేలా చెరువును అభివృద్ధి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అలాగే రద్దీ పెరిగాక పార్కింగ్కు సమస్య రాకుండా ముందస్తు చర్యలు చేపడతామన్నారు. జనవరి 26 నుంచి నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు.
రైతు భరోసా భూములకే ఇస్తున్నాం, భూముల్లో మా పరిస్థితి ఏందని అడుగుతాను రూరల్లో. వాళ్ళందరికీ శుభవార్త, సంవత్సరానికి 12,000 రూపాయలు వేస్తున్నాం మనం నిన్న నిర్ణయం తీసుకున్నాం. రేషన్ కార్డులు పిల్లలకు పిల్లలు ఉంటే మళ్ళా పిల్లలు ఉంటే మనవాడొచ్చే ఇంట్లో బిడ్డ కొడుకు కోడలు అందరూ ఒకటే కార్డులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ 26 జనవరి 75 ఏళ్ల వేడుకలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం 15వ తారీఖు నుంచి రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు మీ సేవ గీ సేవ పైసలు ఛార్జ్ అవసరం లే, మండలాంశాలు పెడితే దానికి సంబంధించి ఒక సివిల్ సప్లై శాఖ ప్రకటన చేస్తుంది. దాని మీద కూడా రేషన్ కార్డులు 26 జనవరి నుంచి పంపిణీ స్టార్ట్ చేసే విధంగా కార్యక్రమం జరుగుతుందన్న మాట మనం చేస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ల సర్వే జరుగుతూ ఉంది. ఇందిరమ్మ ఇండ్లు తొందరలో నియోజకవర్గానికి 3,500 అయినా ఎక్కువ ఇవ్వాలి, ఇల్లు లేని పేదలు ఉన్నారని చర్చ జరుగుతూ ఉంది. తప్పకుండా అందరికీ ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద మీరే జాగున్నోళ్ళు లేనోళ్ళు అందరు ఇల్లు కట్టుకునే విధంగా ఎంపిక పారదర్శకంగా మీ ముందరనే కూర్చొని ఇక్కడ ఎవరికి నెంబర్ 1 2 3 వస్తే ఎవరికి ఇవ్వాలి అనే చర్చ జరిగి ఎవరి ప్రమేయం లేకుండా అధికారులు పార్టీల కార్యకర్తల ప్రమేయం అంటే మంచి జరగడానికి ప్రమేయం తప్ప నా పైరవితో నేను మంత్రిని, నేను చెప్పిన వాళ్ళకి 10 ఇయ్యాలనేటువంటిది లేకుండా ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ జరుగుతుందనే మాట కూడా మనం చేస్తున్నాం. రైతు భరోసా భూములకే ఇస్తున్నాం, భూముల్లో మా పరిస్థితి ఏందని అడుగుతాను రూరల్లో. వాళ్ళందరికీ శుభవార్త, సంవత్సరానికి 12,000 రూపాయలు వేస్తున్నాం మనం నిన్న నిర్ణయం తీసుకున్నాం.